South India Shopping Mall Ashadham kilo sale ఆరంభం.
భారీ వర్షం పడిందంటే చాలు వాళ్ళ వెన్నులో వణుకు మొదలవుతుంది. ఎటు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని భయపడాల్సిన పరిస్థితి. కృష్ణమ్మకు వరదొచ్చిందంటే గ్రామం మొత్తం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంటుంది. దీంతో వాళ్లకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోతాయి. గద్వాల జిల్లాలోని గుర్రంగడ్డ లంక గ్రామంలో పరిస్థితులపై NTV గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
గుర్రంగడ్డ ఇది పాలమూరు జిల్లాలోని ఓ దివి గ్రామం. కష్టాలతో సావాసము, వరదలతో వణుకు. ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితి ఆ గ్రామస్తులది. విద్య, వైద్యం, మౌలిక వసతుల కల్పన ఓ సీజన్లో వారికి అందని ద్రాక్షే. చుట్టూ నీరుందని సంబరపడాలో, చుట్టరికం కలుపుకునే వారు లేరనే బాధపడాలో తెలియని పరిస్థితి ఆ గ్రామస్తులది. జాతీయ రహదారికి కూతవేటు దూరంలో ఉన్న దివి గ్రామం గుర్రంగడ్డపై NTV ground report.
Gadwal జిల్లా గుర్రంగడ్డ లంక గ్రామంలో 800 మంది నివసిస్తున్నారు. చుట్టూ నీరు, మధ్యలో జనావాసాలు. ఈ లంక గ్రామంలో దాదాపు 2000 ఎకరాల సారవంతమైన భూములు ఉన్నాయి. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ గ్రామంలో నివసిస్తున్న వాళ్లు బిక్కుబిక్కుమని గడపాల్సిన పరిస్థితే. ప్రస్తుతం విస్తారంగా వానలు కురుస్తుండటంతో గుర్రంగడ్డ గ్రామానికి గడ్డుకాలం వచ్చింది. జూరాల ప్రాజెక్టు గేట్లు తెరవడంతో ఈ గ్రామం జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఎన్నో ఏళ్లుగా గ్రామస్తులు ఇబ్బందులు పడుతున్నా వాళ్ల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే నాదుడు కరువయ్యాడు. వరద సమయంలో గ్రామం దాటి వెళ్లలేని పరిస్థితే. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణాలకు తెగించి బోటులో ప్రయాణం చేయాల్సిందే. బెంగుళూరు హైదరాబాద్ 44వ జాతీయ రహదారికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో ఉంది గుర్రంగడ్డ. అయితే గ్రామస్తులకు ఏ అవసరం వచ్చినా 17 కిలోమీటర్ల దూరంలో గల గద్వాల జిల్లా కేంద్రానికి గాని ఎర్రవల్లి, పెబ్బేరుకు వెళ్లాల్సిందే. అయితే కృష్ణమ్మను దాటటమే గుర్రంగడ్డ గ్రామస్తులకు పెద్ద సమస్య.
కృష్ణానదికి వరద పెరగడంతో బీరెల్లి నుంచి గుర్రంగడ్డకి తాత్కాలికంగా మరబోట్లను ఏర్పాటు చేశారు. ఈ మరబోట్లో మనం ప్రస్తుతం ఉన్నాము. ఈ మరబోట్లో ప్రయాణించేవారు ఎక్కడి వారు, ఎందుకు పోతున్నారు, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు ఏందో అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద ఎక్కడికి పోయి వస్తున్నారు, ఏ ఊరు మీది?
మాది గుర్రంగడ్డ సార్. మాది గుర్రంగడ్డ గ్రామము, గద్వాల మండలం, జోగులాంబ జిల్లా. ఇక్కడ ఎర్రవల్లికి పోయి వస్తున్నాం సార్ మేము. మా తాతల కాంచి కూడా ఇదే ఊరు. మేము చాలా ఇబ్బందికరంగానే ఉన్నాం సార్. ఇంతవరకు అరిగిన్లు ఉండేవి, అవి పోయిన తర్వాత మన డికే అరుణమ్మ గారు, కలెక్టర్ అమ్మ ఉషారణమ్మ ఉన్నప్పుడు ఈ స్టీమర్ చేసినారు సార్. అప్పటి నుంచి ఇది నడుస్తుంది. ఆ తర్వాత బ్రిడ్జి కూడా శాంక్షన్ అని మొదలు పెట్టినారు, కానీ అది ఏం పని నడుస్తలేదు సార్.
అంటే ఇప్పుడు ఓట్ల కోసం మీ ఊరికి వచ్చేటువంటి ప్రజాప్రతినిధులకు కానివ్వండి, అధికారులకు కానివ్వండి, మాకు బ్రిడ్జి కావాలని మీ ఊళ్ళో ఎప్పుడు అడగలేదా?
అడుగుతూనే ఉన్నాం సార్. ఎప్పుడు ఓ జమానా నుంచి నేను పిల్లగాని కాడ నుంచి కూడా అడుగుతూనే ఉన్నాను సార్ ఈ బ్రిడ్జి కొరకి. అప్పటి నుంచి కాలేదు, కానీ ఇప్పుడు అయినా కాడ నుంచి కూడా మొదలు పెట్టిండ్రు, కానీ శంకుస్థాపన చేసి కూడా బాగానే అయింది.
5.5 సంవత్సరాలు అయిపోయింది. ఆ తర్వాత పని మొదలు పెట్టినారు, నడిచింది. ఈ సంవత్సరం అయితే మరీ సలికతో పారబట్టినదే లేదు సార్. దాని గురించి
మీరు చెప్పండి అన్న, మీరు ఎక్కడికి పోయి వస్తున్నారు?
నేను
మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఉంటున్నారు? ఈ ఊరు అమ్మాయిని మీరు చేసుకున్నారు, ఈ ఊరికి అల్లుడు అని చెప్పి చెప్తున్నారు.
అవును.
అంటే ఈ ఊరికి జనరల్గా ఇక్కడ అమ్మాయిని కానివ్వండి, ఇక్కడ సంబంధం చేసుకోవడానికి కానివ్వండి భయపడిపోతారు అంటున్నారు. మరి మీరు చేసుకునేటప్పుడు చూసే చేసుకున్నారా?
నేను తెలిసే చేసుకున్నా సార్. అప్పుడు ఇదే పరిస్థితి. బోటు ఉండే అప్పుడు మేము పెళ్ళి చేసుకున్నప్పుడు.
బోట్లోనే పోయి పెళ్లి చేసుకురా?
అంటే ఎండాకాలం అయింది పెళ్ళి. మళ్ళీ ఇట్లా వర్షాలు నేను పండగలకు రావాలన్నా ఎక్కడికన్నా ఇట్లే మా అత్తగారి ఇంటికి రావాలంటే ఇంక ఇదే బోట్లో రావాల్సిందే. నేను ఇబ్బంది ఉంది. ఇంకా ఎవరు చెప్పుకుంటావు మనం, వాళ్ళు ఊరోళ్ళే ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇదే పరిస్థితే ఉంది. మీరు ఎన్ని మాటలు మీరు విలేకరులు వచ్చినా మేము మాట్లాడుతున్నాము ఇట్లే మాకు ఇంత ఇబ్బందులు అంటే అది 5.5 సంవత్సరాలే శంకుస్థాపన చేసి కూడా ఒక పిల్లర్ల కాడికే అయిపోయింది. ఇంకా ఏం ఈసారి అయితే అసలు ముట్టుకోనే ముట్టుకోలేదని.
ఈ ఊరికి రోడ్డు కష్టాలు వరద కాలంలో తీరనున్నాయా? తీరితే అని నమ్మకం మీకుందా?
ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ దివిగ్రామమైన గుర్రంగడ్డ కష్టాలైతే ఇప్పటి వరకు తీరలేదు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నాము, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి. సమరసింహారెడ్డి మినిస్టర్ అయినప్పటి నుంచి కూడా ప్రపోజల్స్ కాజ్వేలు కావాలని చెప్పి, రోప్వేలు కావాలని చెప్పి, బ్రిడ్జి కావాలని చెప్పి చాలాసార్లు ప్రభుత్వాలకు విన్నవించుకోవడం జరిగింది. వర్షాకాలం వచ్చిందంటే జూలై నుంచి డిసెంబర్ వరకు ఈ గుర్రంగడ్డ దివిగ్రామ పరిస్థితి, ప్రజల పరిస్థితి చాలా ఇబ్బంది ఉంటాయి. ఎందుకు ఇబ్బంది ఉంటే రవాణా సౌకర్యము, ఎటువంటి వస్తువులు మోసుకోపోనికి లేదు. గతంలో 25-30 ఏళ్ళ కింద బోటు అనేది ఉండే, అది బోటు ఈత కొమ్మలతోన చేసి బోటు వేసేవాళ్ళు తెడ్లతోన. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసినాం. 2009లో భారీ వరదలు వచ్చి చాలా నష్టం జరిగిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకపోతే కలెక్టర్ గారు, గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు వాళ్ళు అప్పుడు ఏం చేసిందంటే ఒక పవర్ బోట్ని ఇచ్చారు. ఈ పవర్ బోట్ని ఇచ్చినారు, కానీ దీని మెయింటెనెన్స్ కోసము ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు అయితే రావట్లేదు. గ్రామస్తులే తలా ఇంత వేసుకొని చెప్పి డీజిల్ తీసుకొని రవాణా చేసుకుంటున్నారు. వర్షాకాలం వచ్చింది, 4 నెలలకు సంబంధించిన ప్రతి సరుకును కూడా వాళ్ళు గద్వాల నుంచి తీసుకొచ్చుకొని ముందే పెట్టుకోవాల్సి వస్తుంది. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా, ఏదైనా పాము కాట్లు వచ్చినా, వరదలు ఎక్కువ వచ్చి, నీళ్ళు ఎక్కువ వచ్చి, వర్షాలు వచ్చినా, కరెంటు పవరు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం kcr గారు గత 5 ఏళ్ల కింద 10 కోట్లు శాంక్షన్ చేసి 18 నుంచి 20 పిల్లర్లతో బ్రిడ్జి పూర్తి చేస్తామని హామీ ఇచ్చిండ్రు. కాకపోతే నిధుల కొరత వల్ల ఇప్పటి వరకు అది పూర్తి కాలేదు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా దానిపైన దృష్టి పెట్టి మిగతా నిధులను ఖర్చు చేసి బ్రిడ్జిని పూర్తిగా చేసి ఈ గుర్రంగడ్డ ప్రజలకి ఈ బాధల్ని తీరుస్తారని చెప్పి కోరుకుంటున్నాము.
గుర్రంగడ్డకు సంబంధించి ఏళ్లుగా ఈ సమస్య ఉంది. వర్షాకాలం వచ్చిందంటే కంటి మీద కునుకు ఉండదు. తమ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. బ్రిడ్జి కోసం శంకుస్థాపన చేశారు, కానీ దాన్ని పూర్తి చేయడం లేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వేసవితో పాటు వరదలేని సమయాల్లో కాలినడకన ఏరు దాటాలి. వర్షాకాలంలో ప్రమాదకర పరిస్థితుల్లో బోటులో ప్రయాణించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు గుర్రంగడ్డ వాసులు. ఎవరైనా అనారోగ్యానికి గురైనా గర్భిణీల్ని అత్యవసరంగా ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నా గ్రామస్తులకు ప్రత్యక్ష నరకం కనిపిస్తుంది. ఇక పాఠశాలలకు వెళ్లే విద్యార్థుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. దీంతో చాలా మంది తమ పిల్లలను హాస్టళ్లలోనో బంధువుల ఇళ్లలోనో ఉంచో చదివిస్తున్నారు.
గ్రామానికి డ్యూటీ చేయడానికి రావడం చాలా కష్టం అండి. ఇప్పుడే కాదు, ఎనీ టైం ఎండాకాలం అయినా కానీ వాటర్ లేకున్నా కానీ, ఇప్పుడు వాటర్ ఉంది, స్టీమర్ టైంకి ఒకసారి ఉంటుంది, ఉండదు. అట్లాంటప్పుడు కూడా మేము వచ్చి చేయాలంటే ఇబ్బందే. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న పిల్లలకి ఇమ్యునైజేషన్ తప్పిపోకూడదు, గర్భవతులు ఉంటారు, వాళ్ళ సేఫ్ కోసమని ఏదో కష్టపడి వస్తూనే ఉన్నాము.
చాలా కాలం పుట్టిలపైనే రాకపోకలు కొనసాగించారు గుర్రంగడ్డ వాసులు. అయితే కొన్నేళ్ల క్రితం 30 మంది ప్రయాణికుల సామర్థ్యం గల బోటును ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ప్రస్తుతం ఆ బోటుపైనే కృష్ణానదిలో రాకపోకలు సాగిస్తున్నారు. బోటు నిర్వహణ బాధ్యత గ్రామస్తులదే.
దశాబ్దాలుగా దివిగ్రామం గుర్రంగడ్డ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి రవాణా సమస్యను తీర్చడానికి 2009లో అప్పటి ప్రభుత్వము కేబుల్ బ్రిడ్జి నిర్మాణానికి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఆ తర్వాత క్రమంలో కేబుల్ బ్రిడ్జికి బదులుగా సిమెంట్ కాంక్రీట్ బ్రిడ్జినే నిర్మించాలని ప్రతిపాదనలు కూడా సిద్ధం చేసింది. కానీ అవి ముందుకు సాగకపోవడంతో ఈ గ్రామ ప్రజల సమస్య అలానే ఉండిపోయింది. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు kcr ప్రభుత్వ హయాంలో 2018 డిసెంబర్లో ఇక్కడ బ్రిడ్జ్ నిర్మించాలని చెప్పేసి తలంపుతోటి శంకుస్థాపన కూడా చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి విజువల్ ఆ శంకుస్థాపన చేసిన తర్వాత వేసిన పిల్లర్ల విజువల్స్. అయితే 2018 నుంచి ఇప్పటి వరకు ఆ పనులు ముందుకు సాగలేదు, అలానే ఉండిపోయాయి. అవి నీటి మీద రాతలుగానే మిగిలిపోయాయని చెప్పేసి గ్రామస్తులు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం తెలంగాణలో కొలువుదీరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనైనా బ్రిడ్జి నిర్మాణ పనులు పూర్తి చేసి తమకు రవాణా సౌకర్యాన్ని మెరుగుపరచాలని చెప్పేసి గ్రామస్తులు కోరుతున్నారు.
సమస్యల మధ్య జీవిస్తున్న గుర్రంగడ్డ గ్రామస్తులకు బయటి నుంచి పెళ్లి సంబంధాలే రావడం లేదు. ఇక్కడి అబ్బాయిలకు పిల్లనివ్వడానికే కాదు, ఇక్కడి అమ్మాయిల్ని చేసుకోవడానికి కూడా ఇతర ప్రాంతాల వాళ్లు సాహసించడం లేదు. 2009లో కేబుల్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తామంటూ అప్పటి ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ అది ప్రతిపాదనల దశను దాటి ముందుకు వెళ్లలేదు. 2018 ఎన్నికల సమయంలో గద్వాలకు విచ్చేశారు అప్పటి సీఎం kcr. అప్పట్లో గుర్రంగడ్డ వంతెన కోసం 10 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. 6 నెలల్లోనే నిర్మాణం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. పిల్లర్లు వేసే దశలో పనులు ఆగిపోయాయి.
బ్రిడ్జ్ చేస్తామని చెప్పి బ్రిడ్జ్ చేయకుండా వెర్రి అరుణమ్మ గారు చెప్పిర్రి, కృష్ణమోహన్ రెడ్డి చెప్పిర్రి, అరే అయ్యా kcr చెప్పే, మూడు సార్లు సార్, 3 సార్లు అయితే కూడా మూచ వందలే. ఎవరు వేసిన గొంగడు ఆడనే ఉంది గొంగడు మాకు.
అయినా బ్రిడ్జి కొరకే తిరిగి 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 అయినాయి. 20 పిల్లర్లు మాత్రం భూమి లేవలు వేసినాయి, 14 పిల్లర్లు ఏం లేవలే. చేస్తామన్నాడు. అయినప్పుడు ఏమన్నా అంటే kcr ఉన్నప్పటి నుండి కూడా చేస్తాం చేస్తామని కూడా వచ్చినాం. నేను 10 ఏళ్ళు సర్పంచ్ ఉన్నా చేస్తామని కూడా చెప్పుకుని వచ్చిన.
ఎన్నికల సమయంలో తప్ప తమ గురించి నేతలకు గుర్తుకు రావడం లేదంటున్నారు గుర్రంగడ్డ వాసులు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వమైనా తమ గ్రామానికి బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు.
ప్రభుత్వాలు మారి పాలకులు మారుతున్న దివిగ్రామం గుర్రంగడ్డ బ్రిడ్జి కష్టాలు మాత్రం తీరడం లేదు. ఎన్నికల వేళ తమ ఇళ్ల ముందుకొచ్చి హామీలు ఇచ్చినటువంటి నేతల మాటలు కృష్ణా నీటి మీద రాతలుగానే మిగిలిపోయాయని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రేవంత్ సర్కార్ అయినా తమ గ్రామంపై దృష్టి సారించి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సందీప్తో హైమద్, NTV, గుర్రంగడ్డ నుంచి.